Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా ఎపిసోడ్ 77. శివాని భయపడడం చూసి తన కోపాన్ని తగ్గించుకుని ఆమె గడ్డం పట్టి తల పైకెత్తగానే శివాని కళ్ళల్లో నీళ్లు చూసి కోపం పోయి ఆ ప్లేస్లో తన మీద అమితమైన ప్రేమ కలుగగా రుద్ర నవ్వి, పిచ్చిదానా, నా శారీరక సుఖం కోసం ఆలోచించి మళ్ళీ నీకు అన్యాయం చేస్తానని ఎలా అనుకున్నావే? నేను మరీ అంత సెల్ఫిష్ కాదు శివ, వ్యసనపరుడని అసలే కాను. నువ్వు కొన్ని రోజులు దూరంగా ఉన్నంత మాత్రాన నేను మళ్ళీ ఆధార్లోకి వెళ్తాననుకున్నావా అంటూ ఆమె తలని చిన్నగా తన తలతో ఢీకొట్టి, నేనేమీ బాధలో లేనే, నా కోసం నువ్వు ఇలా ఆలోచించావని నాకు తెలుసు. అయినా ఏ ఆడదైనా తన మగుడు మరో ఆడదాని కోసం వెళ్తున్నాడని తెలిస్తే వాణ్ణి చీపురుతో కొడుతుంది. కానీ నువ్వేమంటే ఏకంగా నీ మొగుడిని వేరే ఆడదాని దగ్గరకు వెళ్ళమని చెప్తున్నావు. నువ్వు కలియుగ సుమతి అయిపోయి పెద్ద పెద్ద త్యాగాలు చేయకు బంగారం, నాకంత ఇంట్రెస్ట్ కూడా లేదు మొద్దు అని శివాని తల మీద చిన్నగా ముట్టి, వెళ్ళి బన్నీని చూసుకో, నేను బయట పనుంది చూసుకుని గంటలో వచ్చేస్తానని అన్నాడు రుద్ర. శివాని రుద్ర ప్రేమగా చూస్తూ, నేనేమీ నీ గురించి అలా అనుకోలేదు, నువ్వు బాధపడ్డావని అన్నాను. కానీ నిజంగా నువ్వు నేను చెప్పగానే వేరే దాని దగ్గరకు వెళ్ళుంటే తర్వాత నా దగ్గరకు కూడా రానిచ్చేదాన్ని కాదంటూ మూతి తిప్పింది శివాని. రుద్ర తన బుగ్గ కొరికి, నాకు తెలిసే మీ ఆడవాళ్ళ తెలివితేటలు, నన్ను టెస్ట్ చేయడానికి కదా అలా చెప్పావు అని రుద్ర అడగగానే, లేదు లేదు నిజంగానే చెప్పాను, కానీ నువ్వు ఒప్పుకునుంటే మాత్రం నాకు మెంటల్ వచ్చేదేమో అని నవ్వుతున్న శివాని బ్యాక్ మీద కొట్టి, అమ్మని శాడిస్టానా, నాకు తెలిసే నువ్వు పైకి కనిపించేంత సాఫ్ట్ కాదని, ఓ భయపడేడవకు, నీ మొగుడికి కంట్రోల్ చేసుకునే కెపాసిటీ ఉంది. అందరిలా 5 నిమిషాల సుఖం కోసం సాఫీగా ఆనందంగా సాగుతున్న సంసారాన్ని నాశనం చేసుకునే ఉద్దేశం అస్సలు లేదు. నాకు నా భార్య నా బిడ్డ చాలు. వాళ్ళని నాకు నా మనసుకు దగ్గరగా పెట్టుకుంటే ఆ సుఖం కంటే ఇంకేదీ నాకు సంతోషాన్నివ్వదే అంటూ శివానీని హత్తుకున్నాడు రుద్ర. శివాని రుద్ర వైపు ప్రేమగా చూస్తూ, నువ్వు చాలా మారిపోయావు తెలుసా, నేను మొదట్లో చూసిన రుద్రకి ఇప్పుడున్న నీకు చాలా తేడా ఉంది, ఎందుకు అని అడిగింది శివాని. రుద్ర ఎటో చూస్తూ, అప్పుడు నాకు లైఫ్ లోన్లీగా, నాకంటూ ఎవరూ లేరనే బాధలో ఉన్నాను. పైగా అప్పుడు నా మనసులో మీ అక్క నన్ను చీట్ చేసిందనే కోపం, నా కన్న తండ్రే నా వెనుక కుట్ర చేశాడనే విరక్తితో ఉండేవాణ్ణి. పెద్దవాళ్ళు అంటారు కదా, మన మనసు ఎలా ఉంటే మనకన్నీ అలాగే కనపడుతుందని. అప్పుడు నా మనసు నిండా విరక్తి, బాధ నిండుండడంతో అందరినీ దూరం పెట్టాలని కోపాన్ని ఆయుధంగా మార్చుకుని అలాగే ఉండేవాణ్ణి. కానీ ఎప్పుడైతే నా లైఫ్లో అసలు ఏం జరిగిందో నాకు తెలిసిందో అప్పుడే నేను చేసిన మిస్టేక్ ఏంటో తెలుసుకున్నాను. అదీకాక నువ్వు నా లైఫ్లోకి వచ్చి నాలో ఉన్న కోపాన్ని కూడా ప్రేమగా మార్చేశావు. అప్పటి వరకు శూన్యం నిండిన నా మనసుకు నిరాశతో కొత్త వెలుగొచ్చింది.
ఇక అప్పటి నుండి నా చుట్టూ ప్రపంచం అందంగా కనబడడం స్టార్ట్ అయింది. నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ ఉన్నాడని తెలిసి వాడిని చేరాక నా మనసులో ఉన్న మంట మొత్తం చల్లారిపోయింది. నువ్వు నా లైఫ్లోకి వచ్చి నా మనసులోని మంట చల్లని మంచులా కారిపోయింది. నువ్వు నా భార్యగా వచ్చాక నాకు ఆనందం తప్ప మరొకటి లేకుండా పోయిందంటూ తన తలతో చిన్నగా శివాని తలని ఢీకొట్టిన రుద్ర ఆమె నుదుటిపైన ముద్దు పెట్టాడు. శివాని రుద్ర మాటలకి ఆశ్చర్యంతో అలాగే చూస్తూ, నిజంగా నా వల్లే నువ్విలా మారవా రుద్ర? నీ ప్రేమ పొంది నేను చాలా లక్కీ పర్సన్ రుద్ర. కానీ ఇంతటి ప్రేమని మా అక్క చవి చూడకుండానే వెళ్ళిపోయింది పాపం కదా అని శ్రీని తలుచుకుని బాధగా అడిగింది శివాని. రుద్ర శివాని వెన్ను నిమురుతూ, తనకి నాకు అంతే రాసిందనుకోవాలి. కానీ నిజం చెప్పాలంటే నేను శ్రీని ఇంతగా ప్రేమించేవాణ్ణి కానేమో. ఒకవేళ నువ్వన్నట్టు నాకు శ్రీకి పెళ్ళై ఉంటే, నిన్ను చూసి ఇప్పట్లా నా మనసు నిన్ను కోరుకునుంటే నేనేం చేయాలి అని నవ్వుతూ అడిగాడు రుద్ర. అలా ఎలా కోరుకుంటావు మా అక్కకి మొగుడయ్యాక? అలా జరుగుంటే నిన్ను చంపేసేదాన్ని అని కోపంగా అన్నది శివాని. రుద్ర వెటకారంగా నవ్వి, ఛా నిజమా అంటూ తన నడుముగిల్లి, దేవుడు నిన్ను నా కోసం పుట్టించాడేమో, అందుకే మీ అక్క ద్వారా నిన్ను నా లైఫ్లోకి వచ్చేలా చేశాడు అన్నాడు రుద్ర. ఏమో అంటూ పెదవి విరిచింది శివాని. అంతలో రుద్ర ఫోన్ రింగ్ అవడంతో శివాని నొదిలి ఫోన్ కట్ చేసి, సరేనే ఇక బయలుదేరతాను, నైట్కి నేను త్వరగా వస్తాను, నా కోసం చూడకుండా తినేసేయ్, వెళ్ళి బన్నీతో కాసేపు టైం స్పెండ్ చేయి, నేను వెళ్ళడం చూశాడంటే నేను వస్తానని వెంటబడతాడని నవ్వుతూ శివాని నుదుటి మీద ముద్దు పెట్టి ఆమెకి బాయ్ చెప్పి బయటకు వెళ్ళిపోయాడు రుద్ర. శివాని పిల్లల దగ్గరకు వెళ్ళేసరికి ముగ్గురు బుద్ధిగా హోంవర్క్ చేస్తూ ఉంటారు. స్నేహ కూడా అక్కడే కూర్చుని వాళ్ళ డౌట్స్ తీరుస్తూ హోంవర్క్ చేయిస్తుంది. స్నేహ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవునన్నా, పిల్లల్ని నేను చూసుకుంటాను అనింది శివాని. సరే వదినా అంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది స్నేహ కూడా. ప్రదీప్ ఫ్లాట్లో కూర్చుని స్నేహకి తనకి మధ్య జరిగింది తలుచుకుని అసహనంగా మందు తాగుతూ ఉంటాడు ప్రదీప్. ఏరా ఇంతలా తాగుతున్నావు, ఏమైందేంటి, ఎప్పుడూ లేని ఈ మధ్య రోజు తాగేస్తున్నావని అడుగుతూ అప్పుడే లోపలికొచ్చాడు రుద్ర. హఠాత్తుగా అక్కడ రుద్రని చూసిన ప్రదీప్ తడబడుతూ, ఏం లేదురా రా అంటూ అతనికి సోఫా చూపించాడు. కానీ రుద్ర కిందనే ప్రదీప్ పక్కన కూర్చున్నాడు. ప్రదీప్ కంగారుగా మందు బాటిల్ పక్కన పెట్టేస్తూ, ఏంట్రా ఈ టైంలో నన్ను వెతుక్కుంటూ వచ్చావు, అంతా బాగానే ఉంది కదా అని టెన్షన్గా అడిగాడు.
ప్రదీప్కి ఎక్కడ స్నేహ రుద్రకి జరిగింది చెప్పిందేమో అనే భయం అతనిలో తొంగి చూసింది. రుద్ర సూటిగా ప్రదీప్ని చూస్తూ, అంటే ఏంట్రా, ఏదైనా ఉంటే తప్ప నీ దగ్గరికి ఎప్పుడూ రాలేదా నేను అని అడిగాడు రుద్ర. అంటే ఈ మధ్య ఎప్పుడూ రాలేదు కదరా, శివానీని పెళ్లి చేసుకున్న తర్వాత నీకు మందుతో పాటు పాత అలవాట్లు కూడా పోయాయి కదా, అందుకే ఈ టైంలో బయటకు రావడం ఏంటా అని అడుగుతున్నానంతే అంటూ కవర్ చేసుకున్నాడు ప్రదీప్. నీతో ఈ మధ్య సరిగ్గా మాట్లాడడం లేదని కుదరకొచ్చాను. శివాని కూడా పిల్లలతో బిజీగా ఉంది, అందుకే నాకు నువ్వు గుర్తొచ్చావు, ఇలా వచ్చానని రుద్ర కూడా అబద్ధం చెప్పాడు. ఓ, ఏమైనా తింటావా రుద్ర? ఆర్డర్ పెడతాను, నాకు వంట చేసే ఓపిక లేదు ఇప్పుడు అన్నాడు ప్రదీప్ అతనితో. ఏమొద్దులే కానీ నీతో ఒక విషయం చెప్పి సలహా తీసుకుందామని వచ్చానురా అన్నాడు రుద్ర. నా సలహానా? ఏంటో అడుగు అన్నాడు ప్రదీప్. స్నేహ కోసం చూసిన అతనున్నాడు కదా అని రుద్ర చెప్పగానే ప్రదీప్ అలర్ట్ అయ్యాడు. అతని గురించా? ఏమైంది అన్నాడు ప్రదీప్ క్యూరియాసిటీతో. ఎందుకో స్నేహకి అతను కరెక్ట్ కాదనిపిస్తుందిరా. స్నేహ అతని దగ్గర కంఫర్ట్గా ఫీల్ అవ్వడం లేదు. పోనీ తనకతనంటే ఇష్టం లేదా అని అడిగితే మీ ఇష్టం అన్నయ్య, నీకు నాన్నకి ఇష్టమైతే నాకు ఇష్టమే అంటుంది. డబ్బున్న వాడిని చూస్తే సుఖంగా ఉంటుందని పెళ్లి చేయాలా లేదా, తనకి నచ్చిన వాడికి డబ్బు లేకపోయినా మంచివాడై తనని బాగా చూసుకునే అబ్బాయిని చూసి పెళ్లి చేద్దామా అని ఆలోచిస్తున్నాను. నువ్వు చెప్పు ఏం చేయాలో, నాకేం అర్థం కావడం లేదురా అన్నాడు రుద్ర. ప్రదీప్ ఆలోచనల్లో పడ్డాడు. ఇంతకుముందు స్నేహ తన ముందు బాధపడడం కల్లారా చూసిన ప్రదీప్కి రుద్ర అలా అడగగానే, స్నేహ మనసుకు నచ్చకపోతే ఆ పెళ్లి చేయొద్దురా అన్నాడు ప్రదీప్. అదేంట్రా ఒక్క మాటలో తేల్చేశావు అని ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు రుద్ర. నువ్వే అన్నావు కదా రుద్ర, స్నేహ అతని దగ్గర కంఫర్ట్ ఫీల్ అవ్వడం లేదని. మరి తను లైఫ్ లాంగ్ ఆ వ్యక్తితో కలిసి ఉండాలంటే స్నేహ మనసులో అతనిపై ప్రేమ ఇష్టం ఉండాలి కదా. లేదంటే అతని దగ్గర తను సెక్యూర్గా ఫీల్ అయినా అవ్వాలి. ఇవేమీ లేనప్పుడు అతనితో తన పెళ్లి చేయడం అంటే స్నేహని బలవంతంగా తీసుకెళ్లి అగ్నిగుండంలో తోసేయడమే అవుతుంది అని తన మనసులోని మాటని రుద్రతో సూటిగా చెప్పేశాడు ప్రదీప్ ఈసారి. రుద్ర ఆశ్చర్యంగా ప్రదీప్ వైపు చూస్తూ, నిన్నటి వరకు అతనికి అన్నీ ఉన్నాయి కాబట్టి అతనికి ఇచ్చి చేస్తే స్నేహ సంతోషంగా ఉంటుందన్నట్టు మాట్లాడావు కదరా, ఇంతలో అంత మార్పేంటి అని డౌట్గా అడిగాడు రుద్ర ప్రదీప్ని. ఆ మాటకి ప్రదీప్ రుద్రని సూటిగా చూడలేక మొహం పక్కకు తిప్పేసి, ఎందుకో నాకు కూడా స్నేహకతను కరెక్ట్ కాదనిపించింది. నీకు ఈ విషయం చెప్పడానికి కష్టంగా చెప్పడం అవసరం కాబట్టి చెప్తున్నా. ఈరోజు ఆఫీస్ నుండి వస్తున్న నాకు స్నేహ ఒంటరిగా ఒక పార్కులో కూర్చుని ఏడుస్తూ కనపడింది. తనని చూసి నేను దగ్గరికి వెళ్ళి అడిగితే తనేమీ చెప్పలేదు. అలా వదిలేయలేక తనతో ఉన్న డ్రైవర్ని విషయం అడిగితే అతను ఇంతకు ముందే విశాల్తో కలిసి స్నేహ ఎక్కడికో వెళ్ళొచ్చిందని, అక్కడి నుండి వచ్చి పార్కులోకి వెళ్ళిందని చెప్పాడు.
అతను స్నేహని ఇబ్బంది పెట్టేలా ఏమైనా అన్నాడా అని నాకు కూడా డౌట్ వచ్చింది రుద్ర. కానీ నేను డైరెక్ట్గా స్నేహని అడగాలంటే ఏదోలా అనిపించింది. ఒకవేళ నేను అడిగినా తను చెప్పకపోవచ్చని అడగలేకపోయాను రుద్ర అని సగం నిజం సగం అబద్ధం చెప్పాడు ప్రదీప్. రుద్ర కోపంగా, ఏంట్రా నువ్వు చెప్పేది? స్నేహ ఏడ్చిందా? అది కూడా ఆ విషయాల్ని కలిసొచ్చాక తనేడవడం ఏంటి? అసలు తన అలా ఒంటరిగా కూర్చుని ఏడుస్తుంటే నువ్వు చూసి కూడా తనను అలా వదిలేసావా? కనీసం విషయం ఏంటని తనను అడగాల్సిన బాధ్యత నీకు లేదా? తను నీకేమైనా పరాయిదా అంటూ ప్రదీప్ కాలర్ పట్టుకున్నాడు రుద్ర. ప్రదీప్ భయంగా రుద్ర వైపు చూస్తూ, అది కాదురా, ఎంతైనా తన ఆడపిల్ల, నేనేమని తనని అడగను అని నీళ్లు నములుతూ అన్నాడు ప్రదీప్. ఆ మాట అన్నావంటే చంపేస్తాను వెదవా. తనని చిన్నప్పటి నుంచి చూస్తున్నావు, తనని ఎప్పుడైనా ఏమైనా అడిగితే చొరవుంది నీకు. తనని ఏమైందని అడగడానికి ముప్పేంట్రా? మొహమాటం చూపించే విషయమా? అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా? ఇప్పుడే ఇలా వదిలేసేవాడివి, రేపు మరేదైనా కూడా ఇంతే కదా అని కోపంగా అడుగుతూ విసుగ్గా ప్రదీప్ని దూరం తోశాడు రుద్ర. ప్రదీప్ పడిపోకుండా తనని తాను నివారించుకుని, అది కాదురా అని ఏదో చెప్పబోతుంటే రుద్ర ఆపు అని చెయ్యి చూపించి, నీ గురించి నేను గొప్పగా అనుకున్నాను, కానీ నువ్వు నా అంచనాలని తలకిందులు చేశావు. ఇక నిన్ను అడగడం కూడా వేస్ట్, పోరా అంటూ అక్కడి నుండి విసురుగా బయటకొచ్చేశాడు రుద్ర. అరే నేను చెప్పేది విను అని వెనక పరిగెత్తుకుని వచ్చిన ప్రదీప్ మాటల్ని పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు రుద్ర. వీటితో నిజం చెప్పలేను, అలా అని నిజం చెప్పకపోతే స్నేహ మరింత చిక్కుల్లో పడుతుంది. నన్నేమైనా అనుకోనివ్వు, ఎలాగోలా స్నేహ విషయం వీడి చెవిలో వేసేశాను, ఇకంతా రుద్ర చూసుకుంటాడులే అనుకుని భారంగా లోపలికెళ్ళి సోఫాలో పడుకుని కళ్ళు మూసుకున్న ప్రదీప్ కళ్ళ ముందు తనకి స్నేహకి మధ్య జరిగిన గొడవ మరోసారి గుర్తొచ్చింది. పార్క్లో లేక్ దగ్గర ఒంటరిగా ఏడుస్తున్న స్నేహ దగ్గరకు వెళ్ళి, ఏంటి స్నేహ ఏమైంది అని ప్రదీప్ అడగగానే స్నేహ కోపంగా అతడితో గొడవపడి చస్తానని స్నేహ అనగానే ప్రదీప్ కోపంగా స్నేహ అంటూ కొట్టడానికి చేయలేపిన అతను కొట్టలేక చేతిని దించి, పద ఇక్కడి నుండి, లేదంటే మీ అన్నయ్యకి ఫోన్ చేస్తానని బెదిరించాడు ప్రదీప్. స్నేహ కూడా బెదరకుండా ఏం చేసుకుంటావో చేసుకోపో, నాకేం భయం లేదు అంటూ మొండిగా అక్కడే కింద గడ్డి మీద కూర్చుంది స్నేహ. ప్లీజ్ స్నేహ, అసలేం జరిగిందో చెప్పకుండా ఎందుకు ఇలా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? నా మీద కోపం ఉంటే నన్ను కొట్టు, తిట్టు, అంతేకాని ఇలాంటి పిచ్చి మాటలు పిచ్చి ఆలోచనలు చేయకు ప్లీజ్. మీ అన్నయ్యకు నువ్వు ఇలా ఏడ్చిన విషయం తెలిస్తే అస్సలు తట్టుకోలేడని తనని బుజ్జగిస్తూ ఆమె పక్కన కూర్చున్నాడు ప్రదీప్. ఎంతసేపు అన్నయ్య అన్నయ్య అంటావు, కానీ నేను నీ మీద పెంచుకున్న ప్రేమ నీకెందుకు కనిపించడం లేదురా?
నేను నా ప్రేమ గురించి చెప్పినప్పుడే నువ్వు ఓకే అనుంటే ఇప్పుడు నాకు ఈ బాధ ఉండేది కాదు. ఆ విషయాల దగ్గర నుంచి నేను ఇలాంటి మాటలు పడేదాన్ని కాదు అంటూ గట్టిగా ఏడ్చేసింది స్నేహ. ఆమె సడన్గా అంత గట్టిగా ఏడవడంతో ప్రదీప్ ఆమెని దగ్గరకు తీసుకుని, ఏం జరిగింది స్నేహ? ఆ విశాల్ ఏమన్నాడురా? అతన్ని నువ్వెప్పుడు ఎందుకు కలిసావు అని ఓదారుస్తూ అడిగాడు ప్రదీప్. స్నేహ కన్నీళ్లతో ప్రదీప్ వైపు చూసి, ఏమైందో నీతో చెప్తే మాత్రం నువ్వేం చేస్తావు? నా ప్రేమను యాక్సెప్ట్ చేసి మా అన్నయ్యతో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకుంటావా చెప్పు. నా మనసేం నీకు అర్థం కానప్పుడు నా బాధ నీకేం అర్థమవుతుంది? వదిలే అని కోపంగా అంది స్నేహ. అబ్బా స్నేహ ప్లీజ్, నేనెందుకు మన పెళ్లి జరగదంటున్నానో నీకు చాలాసార్లు చెప్పాను. అయినా కానీ నువ్వు అదే పట్టుబడుతున్నావు. ఇప్పుడు ఇదంతా కాదు, విశాల్ నిన్నేమన్నాడు అది చెప్పు అని రిక్వెస్ట్ చేస్తూ అడిగాడు ప్రదీప్. ఏమన్నాడా అని స్నేహ కోపం బాధ కలగలిపి భావంతో చూస్తూ, వాడికి నేను వర్జిన్నా కాదా అని డౌట్ అంట, డాక్టర్ దగ్గర టెస్ట్ చేసుకుని వాడికి నిరూపించాలంట చాలా అని కోపంగా చెప్పి మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది స్నేహ. ఆ మాట వినగానే ప్రదీప్కి ఆవేశం వచ్చింది. చిచ్చి, వాడలా అన్నాడా? వాడికి ఎంత ధైర్యం నిన్నంత మాట అంటాడా? ఈ విషయం రుద్రకు తెలిస్తే వాడి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని కోపంగా పిడికిళ్ళు బిగించాడు ప్రదీప్. వాడందరికంటే చాలా డేంజర్. నేను ఈ విషయం ఎవరితో అయినా చెప్పానని తెలిస్తే వాడు మా అన్నయ్యని, మా వాళ్ళందరినీ చంపేస్తానని బెదిరిస్తున్నాడు. అంతేకాదు, ఒకవేళ నేను కన్యని కాకపోయినా వాడు నన్నే పెళ్లి చేసుకుంటాడంట. అందుకు ఎవరు అడ్డొచ్చినా అందరినీ చంపేస్తానని బెదిరిస్తున్నాడు. వాడిని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. వాడు పెద్ద సైకోలా ఉన్నాడు. ఈ విషయం నేను అన్నయ్యతో చెప్పలేను. ఒకవేళ అన్నయ్యకి చెప్తే కోపంలో అన్నయ్య వాడిని చంపేస్తాడు. ఆ తర్వాత అన్నయ్య జైలుకు వెళ్తే వదిన బన్నీ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు ఆ సంతోషం లేకుండా పోతుంది. నా వల్ల అన్నయ్య జీవితం నాశనం అవుతుంది. నీకు నా ప్రేమ కనిపించలేదు, అర్థం కాలేదు. ఇప్పుడు నా బాధ నేనెవరికీ చెప్పుకోలేను. ఇలా బ్రతికే కంటే ఒక్కసారిగా చచ్చిపోతే హాయిగా ఉంటుందనిపిస్తుందని ఏడుస్తున్న స్నేహని చూసి ప్రదీప్ మనసు చలించిపోయింది. అప్పటి వరకు డబ్బుంటేనే అమ్మాయి సంతోషంగా ఉంటుందన్న భ్రమలో ఉన్నతను స్నేహ స్టేటస్కి తగిన వాడిని కాను అని తనని దూరంగా పెట్టాడు. ఇదంతా విన్నాక స్నేహని రిజెక్ట్ చేసి తను చాలా పెద్ద తప్పు చేశాననిపించింది ఆ క్షణం. ప్రదీప్ స్నేహని మొదటిసారి దగ్గరకు తీసుకుంటూ, ప్లీజ్ స్నేహ, నువ్వు ఇలా బాధపడి చనిపోవడం లాంటి ఆలోచనలు చేయడం మంచిది కాదు. కొన్ని రోజులు ఓపిక పట్టు, ఎలాగైనా ఈ సమస్యని పరిష్కరిస్తాను. నా వల్ల కాకపోతే రుద్రతో చెప్తానని అనునయంగా చెప్పాడు ప్రదీప్. ఇప్పటిదాకా నేను చెప్పిందేంటి? నీకు బుర్రకెక్కలేదా? అన్నయ్యకి చెప్పొద్దనే కదా నేను చెప్తున్నది. అన్నయ్యకి చెప్తే ఏం జరుగుతుందో చెప్పాను కదా అని కోపంలో గట్టిగా అరిచింది స్నేహ. సరే సరే అరవకు, మీ అన్నయ్యకు చెప్పను కానీ నువ్వు ఇలా ఏడవకు ప్లీజ్ అంటూ ఆమె కళ్ళు తుడిచి, పద ఇక్కడి నుండి, ఇలాంటి ప్లేస్లో ఎక్కువసేపు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. ఏం చేయాలనేది నేను చూసుకుంటాను, నువ్వింటికి పద అన్నాడు ప్రదీప్.
నా గురించి పట్టించుకోవడానికి చూసుకోవడానికి నీకేం సంబంధం ఉంది? నేనంటే నీకు ఇష్టం లేనప్పుడు, నా ప్రేమ నీకు అవసరం లేనప్పుడు నేనేమైతే నీకేంటి అంటూ కోపంతో ప్రదీప్ చేతులను తోసేబోయింది స్నేహ. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.